Welcome to Janam voice. అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్లో విద్యారంగానికి అరకొరగా నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర బడ్జెట్ ప్రతులను దగ్ధం చేసే నిరసన చేపట్టారు.
రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా విద్యార్థులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు భువనగిరి మధు మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి దిక్సూచిగా నిలిచే విద్యారంగానికి అరకొరగా కేవలం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు కేటాయించడం విద్యారంగాన్ని విస్మరించడమేనని విమర్శించారు. రాష్ట్రంలోని గురుకులాల్లో మౌలిక వసతులు కరువై విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాలు పెండింగ్లో వేల కోట్ల రూపాయలు పేరుకుపోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి నియామకం చేపట్టి పెద్ద మొత్తంలో విద్యారంగానికి నిధులు కేటాయించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నిధులు కేటాయించకపోతే ఉద్యమాలను రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతం చేసి అసెంబ్లీ, ఎమ్మెల్యే ఇళ్లను ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో పీడీఎస్యు విద్యార్థి సంఘాల నేతలు పాల్గొన్నారు.
కేటాయించాలి. అసెంబ్లీలో ముప్పై శాతం నిధులను కేటాయించాలి. రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై శాతం నిధులను కేటాయించాలి. రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి ముప్పై ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిందాబాద్ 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 జిందాబాద్.
వెంటనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను వెంటనే కేటాయించాలి. విద్యారంగానికి ముప్పై శాతం నిధులను వెంటనే కేటాయించాలి. విద్యారంగానికి తెలంగాణ బడ్జెట్లో ముప్పై శాతం నిధులను సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్ర విద్యారంగానికి కేటాయించిన ఏడు శాతం నిధులకు సిగ్గు సిగ్గు వెంటనే కేటాయించాలి. సవరణ చేసి విద్యారంగానికి ముప్పై శాతం నిధులను వెంటనే సిగ్గు సిగ్గు విద్యారంగంలో ఏడు శాతం నిధులను కేటాయించడం సిగ్గు సిగ్గు తెలంగాణ బడ్జెట్లో విద్యా.
విద్యారంగానికి పెద్దపీట వేస్తున్నటువంటి ప్రభుత్వం విద్యారంగాన్ని పెద్దపీట వేయాలంటే దాన్ని ప్రత్యక్షంగా దాన్ని చూడాల్సినటువంటి అధికారులు ఉండాలి. వారికి మానిటరింగ్గా ఆ శాఖకు ఒక మంత్రి ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ అన్ని శాఖల వలె విద్యాశాఖ కూడా మంత్రిని కేటాయించకుండా విద్యాశాఖను దగ్గర పెట్టుకొని విద్యాశాఖలు వన్ టైం సెటిల్మెంట్ అంటూ ఒకరోజు, డిఎస్సి ఉద్యోగులకు ఒకరోజు, నిరుద్యోగుల మాట ఒకరోజు మాట్లాడుతూ ఒక పూట కలిపేటువంటి ప్రయత్నం సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తుంది తప్ప విద్యాశాఖకు తక్షణమే విద్యాశాఖ మంత్రిని కేటాయించి విద్యారంగాన్ని ముప్పై శాతం నిధులు కేటాయించినటువంటి డిమాండ్ తోటి ఈరోజు పీడీఎస్యు ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఆ యొక్క బడ్జెట్ పత్రులను తగలబెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి గుర్తు చేసేటువంటిది, మరొకసారి హెచ్చరించేటువంటి విషయం ఏంటంటే విద్యార్థుల ఆగ్రహానికి గురి కాకమైనటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా విద్యారంగానికి సరిపోయేటువంటి నిధులు కేటాయించి యూనివర్సిటీల గ్రాంట్ను ప్రకటించాలని చెప్పేసి.